ఏపీ ఎక్సైజ్ శాఖ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాలకు నూతన బార్ పాలసీ నిబంధనలను విడుదల చేసింది. రాబడే లక్ష్యంగా కొత్త నిబంధనలతో సెప్టెంబర్ ఒకటి నుంచి ఈ కొత్త విధానం అమల్లోకి వస్తుంది. వచ్చే మూడేళ్ల పాటు ఈ పాలసీని అమలు చేయనున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఇక ఈ కొత్త పాలసీలో అనేక కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. గతంలో బార్లను వేలం ద్వారా కేటాయించగా ఇప్పుడు లాటరీ పద్ధతిని అమలు చేస్తున్నారు. దీనికోసం ఎనిమిది వందల నలభై బార్లకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక దీనికి అదనంగా గీత కార్మికుల కోసం మరో ఎనభై నాలుగు బార్లకు తర్వాత ప్రత్యేకంగా నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఇక లాటరీ నిర్వాహకులు ఒక్క బారుకు కనీసం నాలుగు దరఖాస్తులు రావాలనే నిబంధన పెట్టారు. బార్ల పని వేళలను ప్రభుత్వం రెండు గంటలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఉన్న బార్లు ఇప్పుడు ఇకపై ఉదయం పది గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు పనిచేస్తాయి. దరఖాస్తు రుసుముగా నాన్ రిఫండబుల్ ఫీజు ఐదు లక్షలు, అదనంగా పదివేలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే లైసెన్స్ ఫీజు మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. యాభై వేల లోపు జనాభా ఉన్న ప్రాంతాలలో ముప్పై ఐదు లక్షలు, యాభై వేల నుంచి ఐదు లక్షల జనాభా ఉన్న ప్రాంతాలలో యాభై ఐదు లక్షలు, ఐదు లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాలలో డెబ్బై ఐదు లక్షలు. ప్రతి ఏటా ఈ లైసెన్స్ ఫీజు పది శాతం పెరుగుతుంది. గీత కార్మికులకు మాత్రం లైసెన్స్ ఫీజులో యాభై శాతం రాయితీ ఉంటుంది. కొత్తగా ప్రవేశపెట్టిన తొంభై తొమ్మిది క్వార్టర్ మద్యాన్ని బార్లలో విక్రయించరు. అదేవిధంగా మొదటిసారి విమానాశ్రయాలలో కూడా బార్లకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కొత్త పాలసీ ప్రకారం విమానాశ్రయాలలో కూడా బార్లను ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే తిరుపతి విమానాశ్రయాన్ని ఈ నిబంధన నుంచి మినహాయించారు. విమానాశ్రయాలలో బార్ల ఏర్పాటుపై త్వరలో ప్రత్యేక మార్గదర్శకాలు విడుదల చేస్తారు. ఇక ఈ దరఖాస్తులను ఆన్లైన్, ఆఫ్లైన్లో ఆఫ్లైన్ పద్ధతులలో స్వీకరిస్తారు. మొత్తం మీద ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన మద్యం పాలసీపై మిశ్రమ స్పందన వస్తుంది.